Hi friends, welcome to our channel. Andhra Pradesh సర్కార్ నిరుద్యోగులకు శుభవార్త చెప్పింది. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర మున్సిపల్ శాఖలో 269 సూపర్ న్యూమరీ పోస్టుల భర్తీకి AP Cabinet పచ్చజెండా ఊపింది. అలాగే పౌర సరఫరాల శాఖకు సంబంధించి 2771 కొత్త రేషన్ షాపుల ఏర్పాటుకు ఆమోదం తెలిపింది. ఈ మేరకు ఇవాళ ఉదయం 11 గంటలకు ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన ఏర్పాటైన కేబినెట్లో ఈ నిర్ణయం తీసుకుంది. AP Cabinet సమావేశంలో మరికొన్ని కీలక అంశాలపై చర్చ జరిగింది. గత ప్రభుత్వం తెచ్చిన రివర్స్ టెండరింగ్ విధానం రద్దు చేస్తూ AP Cabinet నిర్ణయం తీసుకుంది. దీన్ని ఒక నిరుపయోగమైన విధానంగా మంత్రులు వ్యాఖ్యానించారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ విధానం సరికాదని, అందుకే రద్దు చేయాలంటూ తీర్మానించారు. అలాగే సాగునీటి సంఘాల ఎన్నికలు నిర్వహణపై కేబినెట్లో చర్చ సాగింది. 2014లో చివరిసారిగా సాగునీటి సంఘాలకు ఎన్నికలు జరిగాయి. మాజీ ముఖ్యమంత్రి జగన్ ఫోటోలతో కూడిన పాసు పుస్తకాల స్థానంలో కొత్తగా 21 లక్షల పుస్తకాలను రైతులకు ఇచ్చేందుకు కేబినెట్ నిర్ణయించింది. అలాగే గత ప్రభుత్వం 77 లక్షల సర్వే రాళ్లపై ముద్రించిన ఫోటోలను చెరిపి వాటిని వినియోగించుకునే విషయంపైన చర్చ సాగింది. కొత్తగా 2774 రేషన్ షాపుల ఏర్పాటుపై కేబినెట్ ముందుకు ప్రతిపాదనలు వచ్చాయి. VISION 2047 రూపకల్పనపై పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఏపీలో కొత్త మద్యం పాలసీ తెచ్చే అంశంపైన కేబినెట్ ముందుకు ప్రతిపాదనలు వచ్చాయి. ఉచిత ఇసుక విధానాన్ని సులభతరం చేసేందుకు తీసుకునే నిర్ణయాలపైన కూడా కేబినెట్లో మంత్రులు, ముఖ్యమంత్రి చర్చించారు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.